ఆయన్ని పూర్తిగా నమ్మటం వల్ల వచ్చే గొప్ప విషయం మీకు సెలవిస్తాను. ఆయన పూర్తిగా నమ్మటం వల్ల మనము భద్రతా భావన కలిగి ఉంటాం. భద్రత, ఎందుకంటే మనం ఒక సెక్యూర్ పర్సన్గా ఉన్నాం, మనకేం కాదు అనే భద్రతా భావన కలిగి ఉంటాం. మనం ఎప్పుడైతే ఆ భద్రతా భావన కలిగి ఉన్నామో మన జీవితంలో నెమ్మది అనేది కొనసాగుతుంది. ఇక్కడ ఏం రాయబడుతుంది? రాత్రి వేళ కలుగు భయంకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించే తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. ఇక్కడ ఏం రాయబడుతుంది? ఏ అపాయం నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు, ఏ విధమైన భయం నీకు అక్కర్లేదు, దేనికి నువ్వు భయపడనక్కర్లేదు. పగటి వేళ భయం అక్కర్లేదు, మధ్యాహ్నం వేళ భయం అక్కర్లేదు, రాత్రి వేళ భయం అక్కర్లేదు. ఎటువంటి భయంకరమైన ఇబ్బంది నీ ఇంటికి కానీ నీ జీవితానికి కానీ చేరదు. ఈ మనసు ఎప్పుడు వచ్చింది ఈ 91వ కీర్తన రాసిన ఆయనకి అంటే పూర్తిగా దేవుణ్ణి నమ్మినప్పుడే. పూర్తిగా దేవుణ్ణి నమ్మినప్పుడు సెక్యూర్ మనస్తత్వం వస్తుంది. అంటే భద్రతా మనస్తత్వము. మనకు భద్రతా మనస్తత్వం కలిగి ఉంటే నలుగురిని ధైర్యపరుస్తాం. మనకు భద్రతా మనసు లేకపోతే మనతో పాటు నలుగురే కాదు 400 మందిని పిరికి వాళ్ళని చేస్తాం. మనకు భద్రతా భావం రావాలి అని అంటే, లేకపోతే సెక్యూర్ మనస్తత్వం రావాలి అని అంటే ఒక గొప్ప కాపుదల కాచే దేవుణ్ణి మనం నమ్మాలి. దేవుడు ఒక్కడే ఈ సందర్భాల్లో, ఈ భయంకరమైన విపత్తు కలిగిన సందర్భాల్లో కాపాడి బలపరిచి నడిపించగలిగిన వాడు.